హాయ్ అండి, ఇంట్లో ముగ్గు వేసుకున్నప్పుడు ఎంత అందంగా ఉంటుందో కదా, కానీ అది పోయేటప్పుడు మాత్రం చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లో చాక్పీస్తో వేస్తూ ఉంటాం కాబట్టి తొక్కేసి ఇల్లంతా చేసేస్తూ ఉంటారు. నేనైతే ఇక ఇలా కాదని చెప్పి ఈరోజు పెయింట్ వేద్దామని చెప్పి ముగ్గు అయితే డ్రా చేసుకున్నానండి. చిన్న తామర పువ్వు వేసి చిన్న డిజైన్ లాగా డ్రా చేశాను. దీనిపైనుంచి ఇలాగా పెయింట్తో అవుట్లైన్ వేద్దాం అనుకుంటున్నాను. వైట్ కలర్ పెయింట్ తీసుకున్నాను. ఈ డబ్బా వచ్చి చిన్నది కదా, ఫార్టీ రూపీస్ తీసుకున్నారండి. గుమ్మం లోపల వైపు వేస్తున్నాను అనమాట, ముందు బయట వైపు తర్వాత వేద్దాం అనుకుంటున్నాను. ఎలాంటి కలర్స్ వేయకపోయినా చక్కగా ఇలాగ ముగ్గు పెట్టుకుంటే ఈ వైట్ కలర్తో ఎంత అందంగా కనిపిస్తుందోనండి. ఫైనల్గా మొత్తం పూర్తయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మొత్తం పూర్తయిన తర్వాత అయితే ఇలా ఉందండి, చాలా బాగా అనిపించింది. మంచి వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది కదా, చాలా నిండుగా ఉందన్నమాట. చాక్పీస్తో ముగ్గు పెట్టినప్పుడు వైట్ టైల్స్ మీద అస్సలు కనిపించేవి కాదండి. లోపల అయిపోయిన తర్వాత బయట కూడా వేద్దామని చాక్పీస్తో డ్రా చేసి పెట్టుకున్నాను. ఇది కూడా పూర్తయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతకీ నేను వేసిన ముగ్గు మీకు నచ్చిందా లేదా?